హాయ్ అండి అందరికీ, welcome to my channel C S tailoring channel. Sari కుచ్చులు ఎలా వేయాలో చాలా సింపుల్గా వేసే విధానం చూపిస్తున్నానండి. చూడండి, చూసారు ఎంత నీట్గా వచ్చినాయో. మా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి, వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది మీ ఈ వీడియో వచ్చి. సబ్స్క్రైబ్ చేయండి. చాలా నీట్గా వచ్చినాయి కదా. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు గ్యాప్లో చీర కుచ్చులు వేస్తే చాలా బాగుంటుంది. Minimum one inch one and half, one కన్నా వన్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, బరువు లేకుండా ఉంటుంది. ఇలా సిల్క్ థ్రెడ్ వంద వరుసలు బుక్కుకు కానీ ప్యాడకు కానీ దేనికైనా చుట్టుకోండి. ఇంకా ఒత్తిగా కావాలంటే ఇంకా ఎక్కువ చుట్టుకోవచ్చు, మనకి ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువ. అక్కడ కట్ చేసుకుని గమ్తో అంటించుకోవాలి ఆ ప్లేసు. ఇలాగా రౌండ్గా చేసుకుని ఒక వన్ టూ ఇంచెస్ పొడవు చాలు. ఒక సిల్క్ కాటన్ థ్రెడ్ తీసుకోవాలి. సేమ్ కలర్ అయినా పర్లేదు, సేమ్ కలర్ అయితేనే బాగుంటుంది. గోల్డ్ జరీతో కూడా చుట్టచ్చు. అలా రౌండ్గా చుట్టుకోవాలి. చాలాసార్లు చుట్టాలి, ఎందుకంటే అది సిల్క్ థ్రెడ్ కదా, జారిపోతుంది. తర్వాత మనం పువ్వులు అల్లుతాం కదా, అట్లా ముడి కింద వేసామనుకోండి ఇంకా స్టిఫ్గా ఉండిపోతుంది అన్నమాట. అట్లా జారకుండా నీట్గా ఉండిపోతుంది. మీకు ఎంత ఇదైనా సరే జారదు అసలు. ఒక టూ ఇంచెస్ పొడవు తీసుకుని కట్ చేసుకోవాలి. అన్నీ సరిసమానంగా చేసుకోవాలి. ఇదిగోండి అలా రెడీ చేసుకునేవన్నీ ఇదిగోండి చక్కగా నీట్గా కింద కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకా ఒత్తిగా కావాలంటే నూట యాభై వరుసలు అట్లా చేసుకోవచ్చు. మనం ఎంత చుడతామో అంత ఒత్తుగా లావుగా వస్తుంది అన్నమాట, లేకపోతే కొంచెం సన్నగా వస్తుంది. ఇంకోటి చూడండి, ఇలా రెడీ చేసుకున్నామట అన్నీని. మిగతా కుట్టే విధానం మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇదిగోండి గంటలు, పూసలు ఏవైనా పెట్టుకోవచ్చు. పూసలు అనేది గంటలు అనేది మీ ఇష్టం, ఏ లోపల ఏ వెరైటీ ఉంటుందో బయట ఆ వెరైటీ కుట్టుకోవచ్చు. లేటెస్ట్ ట్రెండ్ ఏదైతే ఉంటుందో అది చేసుకోవచ్చు. ఇంకోటి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. రెడ్ గోల్డ్ గోల్డ్ థ్రెడ్ అది చుట్టడానికి అని చెప్పాను కదా, రెడ్ దానికి చుట్టాను అనమాట. అంటే అందంగా కనపడుతుంది కిందకి, అందుకని అట్లా చుట్టాను.
ఇంకోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఎలా కుట్టాలి ఏంటని. ఆల్రెడీ సూదిలో దారం ఎక్కించేసుకున్నాను, చీరకు కూడా కుట్టేసే ఉంది చూడండి. ఒక పోసు ఎక్కించుకోండి. తర్వాత గంట చూడండి ఎట్లా ఎక్కించాను, మళ్ళీ రివర్స్ అవుతుంది మీకు. తర్వాత ఒక కుచ్చు ఒకటి అట్లా ఎక్కించుకోవాలి. అట్లా ఎక్కించుకొని మళ్ళీ ఎట్లా తీయాలంటే సిల్క్ థ్రెడ్లోంచి గంట హోల్ ఉంది కదా, అక్కడి నుంచి పూస హోల్లోకి పెట్టాలి. తీసి టైట్గా లాగాలి. లాగినాక మళ్ళీ చీరకే గుచ్చేయాలన్నమాట. అక్కడ ముడి వేస్తూ గుచ్చండి. ఒకసారి నార్మల్గా గుచ్చుకున్న తర్వాత ముడి వేయండి. స్ట్రాంగ్ గట్టిగా ఉండాలి, లేకపోతే లూజ్ అయిపోతుంది. చూసారా, దాని పక్క నుంచి ఇంకా థ్రెడ్ తెంపయ్యారనుకోండి, ఇంకా అట్లా ఊడిపోయే ప్రమాదం అనేది ఉంటుంది కదా. అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అదే సేమ్ కలర్ థ్రెడ్ తీసుకుంటాం కాబట్టి మొత్తం అట్లనే ఎట్లా కుడుతున్నానో జిగ్జాగ్ పైన దాన్ని అలా కుట్టుకుంటూ వచ్చేయండి, కొంచెం కొంచెం దూరంలో, దగ్గర దగ్గర కాకుండా. అదిగోండి సేమ్ మళ్ళీ ఇందాక నేను ఎట్లా చెప్పానో అట్లాగే పూస ఒకటి, గంట, సిల్క్ థ్రెడ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి రికమెండ్ అయ్యి కొంచెం వీడియోలు చేయాలి చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. మీరు మెయిన్ ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి, బాయ్. ఇంకా అంతే, మొత్తం అంతా అలా కుట్టేసుకోవడమే. ఇంకా వన్ అండ్ హాఫ్ చీర అంతా కలిపి one and half one and half పెట్టుకోండి, సరిపోతుంది. టిక్కులు పెట్టుకుంటే క్లియర్గా ఉంటుంది. ఓకేనండి, బాయ్ అండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి.